2024 జనవరి మాసంలో మీనరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి? 2024 నూతన సంవత్సరం. ఈ సంవత్సరంలో వీరికి కలగబోయే ఫలితాలు చాలా ముఖ్యమైనవి కానున్నాయి. అయితే జనవరి మాసంలో వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది? ఎన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి? ఎన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి? అదేవిధంగా జనవరి మాసంలో వీరు చదివే విద్య, చేసే వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు, వైవాహిక జీవితం, సంతానం, ఆరోగ్యం, విదేశీయానం, రాజకీయానం, ఆర్థిక పరిస్థితులు, వీటన్నింటిలో కూడా వీరికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి? అదేవిధంగా జనవరి మాసంలో వీరికి కలిసొచ్చే దేవతారాధన ఏది? అదేవిధంగా జనవరి 15 మకర సంక్రమణ జరుగుతుంది. ఈ మకర సంక్రమణం రోజు ఈ మీనరాశి వారు ఒక అద్భుత పరిహారాన్ని పాటించాలి. దీనివల్ల వీరి జీవితమే మారిపోతుందని చెప్పొచ్చు. ఆ పరిహారం ఏమిటో కూడా వీడియోలో తెలుసుకుందాం. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మీనరాశి వారి యొక్క గ్రహస్థితి జనవరి మాసంలో ఏ విధంగా ఉంది? ముఖ్యంగా గోచారం అంటే గ్రహచారం, గ్రహచారం అంటే గ్రహాల స్థితి, యుతి, దృష్టి, కలయిక. వీటన్నిటి వలనే ఆయా రాశుల వారికి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అయితే జనవరి మాసంలో మీనరాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూద్దాం. మేషంలో గురువు ఉన్నాడు. కన్యరాశిలో కేతు సంచారం జరుగుతుంది. ధనుసు రాశిలో రవి, కుజులు ఉన్నారు. మీనంలో రాహువు యొక్క సంచారం జరుగుతుంది. అంటే మీ రాశిలో రాహు సంచారం ఉంది. మకరంలో శని భగవంతుడు సంచరిస్తున్నాడు. వృశ్చికంలో శుక్రుడు, బుధుడు ఉన్నాడు. కన్యారాశిలో కేతువు సంచారం ఉంది. ఇది వీరి యొక్క గ్రహస్థితి. అయితే గ్రహాలు ఏ ఏ తేదీల్లో మారుతున్నాయి అనేది కూడా చూద్దాం. జనవరి 8వ తేదీన బుధుడు మారుతున్నాడు. జనవరి 15వ తేదీన రవి భగవానుడు మకర సంక్రమణం చేయబోతున్నాడు. ఇక జనవరి 19 నుంచి వృశ్చికం నుండి శుక్రుడు ధనుస్సు రాశిలోకి సంచరిస్తున్నాడు. గురువు లగ్నంలో ఉంటున్నాడు. ఇక ఇది వీరి యొక్క గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని అనుసరించి వీరికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ముఖ్యంగా రాశిలో రాహువు ఉండటం వలన వీరికి కొన్ని ఊహించని తెలియని భయాలు వెంటాడుతూ ఉంటాయి.
ఏో తెలియని ఊహలు, భయాలు వీరిని వెంటాడుతూ ఉంటాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో అన్న సంశయం వీరిని నిద్రపోనివ్వదు. వీరికి అకస్మాత్తుగా కలలు ఇటువంటివి వస్తూ ఉంటాయి. ఊహించని తెలియని భయాలేవో వీరిని వెంటాడుతూ ఉంటాయి రాహు రాశిలో ఉండటం వలన. ఇక ధనపరంగా, కుటుంబపరంగా మంచి గ్రోత్ ఉంటుంది. ఆర్థికంగా కలిసొస్తుంది. ఇక కుటుంబపరంగా జీవిత భాగస్వామితో సఖ్యత ఉంటుంది. పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహిస్తారు. వారి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కష్టపడతారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది మీకు. కుటుంబంలో మీ మాటంటే విలువ పెరుగుతుంది. అయితే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాలు నిర్వహించేవారు వ్యాపారాల్లో పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఆ పెట్టుబడులు బేరీజు వేసుకుని లాభనష్టాలు ఊహించుకుని మీరు పెట్టుబడులు పెట్టాలి. ఇక శని రెండు శుభగ్రహాలను వీక్షిస్తున్నాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టే పెట్టుబడుల్లో మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక విద్యాపరంగా విద్యార్థులకు ఎలా ఉంది అని చూస్తే గనక స్టూడెంట్స్కి బాగుంటుంది. అంతేకాదు స్టూడెంట్స్కి ఆర్థిక పరంగా, ధనపరంగా కలిసొస్తుంది. అనగా వీరి చదువుల్లో స్కాలర్షిప్ అందుతుంది. దీని మూలంగా వీరికి ధనలబ్ధి ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవారికి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఇక మీనరాశి వారికి తల్లిగారి మూలంగా, తల్లిగారి భూముల మూలంగా ధనలబ్ధి ఉంటుంది. అనగా తల్లిగారు మీ విషయంలో తీసుకునే నిర్ణయాలు మార్చుకుంటారు. మీరు మీకు ఇచ్చిన ఆస్తులు కావచ్చు, భూములు కావచ్చు, స్థలాలు కావచ్చు, ఇల్లు కానీ కావచ్చు, ఏవైనా గతంలో ఇచ్చుంటే వాటి వల్ల ఇప్పుడు రేట్లు అమాంతంగా పెరుగుతాయి. ఇక తల్లిగారి పేరు మీద ప్రాపర్టీ కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్త. ఇక మీనరాశి వారికి వివాహం కానివారు ఎవరైతే ఉన్నారో, వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టయితే గనక ఇప్పుడు వివాహ ప్రయత్నాలకి సంబంధించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వివాహానికి ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఆ ప్రయత్నాల్లో మీరు వివరాలన్నీ కనుక్కొని దాని ప్రకారం ప్రణాళిక వేసుకుని ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు వివాహానికి సంబంధించి, ఎందుకంటే ఇది జీవితం మొత్తానికి సంబంధించింది కాబట్టి.
ఈ విషయంలో జాగ్రత్త. ఇక వీరు లోన్స్ కోసం ప్రయత్నిస్తున్నట్టయితే గనక లోన్స్ లభిస్తాయి. ఇందులో ఎలాంటి సందేహమూ లేదు. అయితే మీనరాశి వారు వివాహం చేసుకునేటప్పుడు వివాహానికి సంబంధించి తీసుకునే నిర్ణయాల్లో జాగ్రత్తగా అయితే ఉండాలి. కానీ సంతానానికి సంబంధించి మాత్రం మంచి విజయం ఉంటుంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి సంతానం కలుగుతుంది. ఇక రాజకీయ నాయకులకు సమయం చాలా బాగుంది. ఇక వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారంలో అనుకోకుండా భాగస్వాములు సడన్గా ఎంట్రీ ఇస్తారు. ఇక ఉద్యోగాలు చేసేవారికి చేస్తున్న ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు ఉంటాయి. అవి ప్రమోషన్స్ కావచ్చు, ఇంక్రిమెంట్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు. ఈ విధంగా మార్పులైతే గోచరిస్తున్నాయి. మీనరాశి వారు వివాహం చేసుకోవటానికి చిన్న చిన్న ఆటంకాలైతే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వివాహ ప్రయత్నాలు వాయిదా వేయటం మంచిదని చెప్పొచ్చు. ఇక వివాహాలు తప్పనిసరిగా చేసుకోవాల్సిందే అనుకున్న వాళ్ళు వివాహంలో ఉన్న లోపాలు తొలగడానికి, ఆటంకాలు తొలగడానికి మీరు ఒక పరిహారం చెయ్యండి. అదే గణపతిని ఆరాధించండి. ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఉంటాయి. నూతన ఉద్యోగ అవకాశాలైతే ఉంటాయి. అదేవిధంగా ఉద్యోగంలో ఒత్తిడి కూడా ఉంటుంది. పై అధికారుల అండదండలు ఒక్కొక్కసారి మీకు లభించకపోవచ్చు. మీరు చేసే పనులు వారికి నచ్చకపోవచ్చు. ఇటువంటివి కూడా ఉంటాయి. ఈ పరిస్థితులన్నీ కూడా జనవరి 19 వరకు ఉంటాయి. ఇక జీవిత భాగస్వామి కోసం చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక జీవిత భాగస్వామితో కలిసి మీరు పుణ్యక్షేత్రాలను సందర్శించండి, మీకంతా బాగుంటుంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన స్కందుణ్ణి ఆరాధించండి. ఇక గోవుకి గ్రాసం తినిపించాలి. అదేవిధంగా కేతువుకి సంబంధించి పూజలు కూడా చేయాలి. ఈ విధమైన పరిహారాలు పాటిస్తే వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. ఇక మకర సంక్రమణ రోజు వీరొక అద్భుత పరిహారాన్ని పాటించాలి. ఉదయం సూర్యభగవానుడు ధనుస్సు నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ప్రధానంగా మకర రాశి అనేది కర్మస్థానం కాబట్టి కర్మకు సంబంధించిన రాశుల వారు ఎవరైతే ఉంటారో అందులో మీనరాశి వారు కూడా ఈ పరిహారాన్ని పాటించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేవాలి. ఇంటిని ఒంటిని నిష్ఠగా శుభ్ర చేసుకోవాలి. సూర్య నమస్కారాలు చేసుకోవాలి. పితృ నమస్కారం చేసుకోవాలి. స్వయంపాకాన్ని దానంగా ఇవ్వాలి. అనగా ధాన్యము, ఉప్పు, పప్పు, అదేవిధంగా చింతపండు, ఎండుమిర్చి ఇటువంటి నిత్యావసర సరుకులు.
అదేవిధంగా ఈరోజు ఉపవాసం ఉండటం వలన చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కనీసం ఒంటిపూట భోజనమైనా చేయొచ్చు. ఇలా చేయటం వలన ఉద్యోగాలు రాని వారికి మంచి ఉద్యోగాలు లభిస్తాయి. జీవితంలో ఏ పని చేసినా మాకు కలిసి రావడం లేదు అనుకున్నవారు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞయే నమః. ఈ మంత్రాన్ని మకర సంక్రమణ రోజు ఒక గంట పాటు స్మరించండి. సంపదలు పెరగాలంటే ఓం సంపత్కరియే నమః. ఆరోగ్యం కావాలంటే సర్వవ్యాధి ప్రసరిణి సర్వమృత్యు నివారణి అనే జపాన్ని చెయ్యాలి ఈరోజు. అమ్మవారి సన్నిధిలో కుంకుమ అక్షింతలతో ఈ పరిహారాలన్నీ పాటించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.